అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. 2025 సంవత్సరానికి సంబంధించి జనవరి నుండి డిసెంబర్ వరకు గోచారపరంగా సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు మనం చూద్దాం. సింహరాశికి 2025 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా జనవరి 2025 నుండి డిసెంబర్ 2025 వరకు ఇటువంటి గోచార గ్రహస్థితి ఉంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం అష్టమ శని ప్రవేశించడం, కళత్రంలో ఉన్న శని అష్టమంలోకి ఏప్రిల్లో మార్చిలో మారి ఏప్రిల్ నుంచి దాని ప్రభావం ఉండడం. అలాగే సింహరాశి వారికి విశేషంగా దశమ లాభస్థానాల్లో బృహస్పతి సంచరించడం చేత ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సింహరాశి వారికి వృత్తిపరంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్ వంటి ఉన్నప్పటికీ రాజకీయ ఒత్తిళ్ళు మాత్రం ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా సింహరాశి ఉద్యోగస్తులకి ద్వితీయార్థం ఈ సంవత్సరంలో కొంత అనుకూలంగా ఉండదు. జూన్ టు డిసెంబర్ మాత్రం ఇబ్బందులు అధికంగా ఉంటాయి. సింహరాశి వారు ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. అనారోగ్య సమస్యలు వేధించేటువంటి స్థితి ఉంది. సింహరాశి రాజకీయ నాయకులకి ఇది చెడు సమయం. ఈ సంవత్సరం అంతా కలిసి రాదు. ఇంకా సింహరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, సింహరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అంతగా శుభ ఫలితాలు లేనప్పటికీ మధ్యస్థ ఫలితాలు మాత్రం కనపడతాయి. సింహరాశి వ్యాపారస్తులకి అప్పులు, వ్యాపారంలో కొంత సమస్యలు, కింద వారితో ఇబ్బందులు కొంత అధికంగా ఉంటాయి. సింహరాశి స్త్రీలకి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలని మాత్రం సూచిస్తున్నాను. సింహరాశి విద్యార్థులకి 2025 కలిసి వస్తుంది, అనుకున్న ఫలితాలు సంపాదిస్తారు. సింహరాశి IT రంగం, ఆయిల్ అండ్ గ్యాస్ రంగం, అలాగే మీడియా రంగంలో పనిచేసే వారికి 2025 కొంత శుభ ఫలితాలను ఇస్తుంది. జనవరి నుండి డిసెంబర్ మధ్య ఉన్నటువంటి సమయంలో సింహరాశి వారికి మొదటి 6 నెలలు శుభ ఫలితాలు, తర్వాత 6 నెలలు కొంత ప్రతికూల ఫలితాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాలలో, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించి ఆచితూచి వ్యవహరించాలి. సింహరాశి వారు 2025 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, నల చరిత్ర వంటివి చదువుకోవడం, అలాగే శనివారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం మంచిది. సింహరాశి వారు మందపల్లి, తిరునల్లార్ లేదా శని సింగాపూర్ వంటి క్షేత్ర దర్శనాలు చేయడం మంచిది.
సూర్యాష్టకాన్ని ఆరోగ్యం కోసం సింహరాశి వారి ఆదివారం పఠించడం శుభ ఫలితాలను ఇస్తుందని తెలియజేస్తున్నాను. సింహరాశి వారు ఆర్థికంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో 2025లో ద్వితీయార్థంలో కొంచెం జాగ్రత్తలు వహించినట్లయితే 2025 మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుందని మాత్రం మరొక్కసారి సూచిస్తూ, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి మాత్రం కలుగుతుందని మాత్రం తెలియజేస్తున్నాను.